Hello, hi అండి, నమస్తే. Welcome back to Raza Properties. So ఎవరైతే విజయవాడ సిటీ సరౌండింగ్స్ లో మంచి క్లాస్ ఏరియాస్ లో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. సో మన దగ్గర ప్రస్తుతానికి 3 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే బ్యాంక్ ఆక్షన్ లో సేల్కి వచ్చాయి. ఒకటి గొల్లపూడిలో వస్తుంది, రెండోది గురునానక్ కాలనీ, ఇంకోటి వచ్చేసరికి మీకు కానూరు ఏరియాలో. సో మనకి ఎక్కడికి తగ్గట్టుగా అక్కడ, అంటే మన గొల్లపూడి తగ్గట్టుగా అక్కడ క్లాస్ ఏరియా, అదేవిధంగా గురునానక్ అనేది ఒక మంచి ప్రైమ్ లొకేషన్, అదేవిధంగా ఇప్పుడు కానూరు ఏరియా కూడా బాగుంది డెవలప్మెంట్ పరంగా. సో ఇలాగా 3 ఏరియాల్లో కూడా మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఉన్నాయి. ఇవే కాకుండా మన దగ్గర సింగనగర్ లో ఉన్నాయి, ఆర్ఆర్పేటలో ఉన్నాయి, పాయకాపురంలో ఉన్నాయి, అదేవిధంగా కృష్ణలంకలో ఉన్నాయి, ప్రసాదంపాడులో, యనమల కుదురులో, తాడిగడపలో. సో ఈ విధంగా అన్ని ఏరియాల్లో కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే కొదవలేదండి, చాలా ఉన్నాయి. సో మీరు ఫ్లాట్స్ కోసమే చూస్తున్నారు అనుకుంటే ఖచ్చితంగా మన కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీ ఏరియా, మీ బడ్జెట్ తెలియజేస్తే ఆ ఫ్లాట్స్ అయితే తెలియజేస్తారు. సో మనం ముందుగా మాట్లాడుకునే ప్రాపర్టీ వచ్చేసరికి గొల్లపూడి ఏరియా. సో ఈ ఏరియా అనేది మన భవానీపురానికి, అంటే మన కనకదుర్గమ్మ గుడికి, వన్ టౌన్ మార్కెట్ కి చాలా దగ్గరగా ఉంటుంది. విజయవాడ టు టువర్డ్స్ మనకి హైదరాబాద్ నేషనల్ హైవే, అదే విధంగా మనకి వెస్ట్ బైపాస్ వస్తుందండి. ఏదైతే ఏలూరు రోడ్ నుంచి మీరు చిన్నవటిపల్లి, అంటే మన గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి గుంటూరు వెళ్ళడానికి వెస్ట్ బైపాస్ ఉంది. సో ఇక్కడ మనం కనెక్ట్ అవ్వడానికి గొల్లపూడి నుంచి కూడా కనెక్ట్ అవ్వచ్చు. అక్కడ మనకి సర్వీస్ రోడ్ అయితే వస్తుంది అనమాట. సో ఈ విధంగా అటు నేషనల్ హైవే హైదరాబాద్ వెళ్ళాలన్నా, ఇటు గుంటూరు వెళ్ళాలని కూడా, ఇటు విజయవాడ సిటీకి రావాలన్నా కూడా కన్వీనియంట్ గా ఉండే ఏరియా కాబట్టి గొల్లపూడి ఒక మంచి ప్రైమ్ లొకేషన్. సో ఈ ఏరియాలో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. 26,11,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి సేల్కి వచ్చింది అనమాట. సో పూర్తి వివరాల కోసం మన వీడియోని చూడండి, మన కాంటాక్ట్ నెంబర్ ని సంప్రదిస్తే కనుక మీకు వివరాలు తెలియజేస్తారు. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసరికి మీకు విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో మన గురునానక్ కాలనీ విందు భోజనం హోటల్ కి చాలా దగ్గరగా, అంటే దాని బ్యాక్ సైడ్ ఏరియాలోనే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. దీని ఎస్ఎఫ్టీ చూసుకుంటే కనుక 1050 ఎస్ఎఫ్టీ వస్తుంది. 100 మనకి ఎస్ఎఫ్టీ కార్ పార్కింగ్ ఇచ్చారు. వెస్ట్ ఫేసింగ్ లో ఉండే ఫ్లాట్ థర్డ్ ఫ్లోర్ లో ఉంటుంది. ఇది మనకి 41,85,900 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తో అయితే సేల్కి వచ్చింది అనమాట. ఇది కూడా ప్రస్తుతానికి లోపల వీడియో అయితే లేదు, బయట నుంచి వీడియో అయితే మనం ఇక్కడ చూడవచ్చు స్క్రీన్ మీద. సో ఈ ప్రాపర్టీని మీరు లోపల విజిట్ చేస్తామంటే కనుక కాంటాక్ట్ నెంబర్ ని సంప్రదించండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మన కానూరు బెంజ్ సర్కిల్ నుంచి 6 కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట. సో మనం టువర్డ్స్ మన బందర్ రోడ్ వెళ్తుంటే కనుక బెంజ్ సర్కిల్ నుంచి పడమట, ఆ తర్వాత మీకు ఈ కానూరు ఏరియా వస్తుంది, మన ఆటో నగర్ బస్ స్టాండ్ దాటిన తర్వాత. సో ఈ కానూరు ఏరియాలో కలిదిండి వారి స్ట్రీట్ లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కేవలం 14 లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తో సేల్కి వచ్చింది. మనకి ఇది ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది. 30 గజాలు అన్డివైడెడ్ షేర్ గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఇది జెడ్పీఎస్ స్కూల్ పక్కనే ఉంటుంది అనమాట. సో మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అయితే దీనికి ఏంటంటే అది అన్ఫినిష్డ్ ఫ్లాట్ అనమాట. లోపల వర్క్ అయితే మనం చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఒకసారి చూసుకొని ఈ వర్క్ అనేది మాకు ఎంత వర్క్ అవుతుంది ఎస్టిమేషన్ అనేది క్యాలిక్యులేట్ చేసుకొని ఓకే ఇది వాల్యుబుల్ ప్రాపర్టీ అంటే కనుక తీసుకోండి. అదేవిధంగా ఇక్కడే మన కలిదిండి వారి వీధిలో ఇంకో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కూడా ఉంది. అది 18 లక్షలకు ఉంది. అది కూడా బైక్ పార్కింగ్ తోటే, అది కంప్లీట్ గా వర్క్ అంతా కూడా చేస్తుంది. ఆ ఫ్లాట్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. సో ఈ 3 ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మన కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చాలా మంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. సో దాని మూలన ఇబ్బంది ఏం లేదండి. కానీ నెక్స్ట్ టైం ఇలాంటి ప్రాపర్టీ వచ్చినప్పుడు ఆ అప్డేట్ మీ వరకు రావాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివ్ చేసుకుంటే మేము వీడియో అప్లోడ్ చేసిన విత్ ఇన్ మినిట్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఆ వీడియో మీకు వరకు రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆ ప్రాపర్టీ మీకు నచ్చకపోయినా మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ రెఫర్ చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట. అదేవిధంగా మీరు మన ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.